ప్రతి ఏడాది డిసెంబర్ వచ్చిందంటే చాలు నెల మొత్తం పండుగలు అన్నట్టుగా ఎంజాయ్ చేస్తుంటారు. ఓవైపు వింటర్ అందాలు, ఇంకోవైపు క్రిస్మస్ న్యూ ఇయర్ ఆనందాలు. కొత్త సంవత్సరం కొత్తేమీ కాదు, ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మళ్ళీ అంతా మామూలే. కానీ అలాంటి చిన్న చిన్న సంతోషాలనే అయిన వాళ్లతో ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఖుషి చేస్తుంటారు. కొత్త సంవత్సరాలు మనకి కొత్తేమో గాని అనాది కాలగమనానికి కాదు. డిసెంబర్ 31 అర్ధరాత్రి ఆంగ్ల సంవత్సరానికి ఆహ్వానాలు పలకడం మామూలైంది. అయితే కొన్ని దేశాల్లో మాత్రం కొత్త సంవత్సరానికి కాస్త వెరైటీగా ఆహ్వానించడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలీలో మొత్తం pin drop silence, no lights, no DJ, no noise. అసలు కొత్త సంవత్సరానికి welcome చెప్పే టైంలో ఊరంతా మాయమైపోయిందా అన్నట్టు అనిపిస్తుందట అక్కడ. ఏంటో మనకి ఫుల్ ఆపోజిట్ గా ఉన్నట్టుంది కదా. ఇక నెక్స్ట్ చూద్దాం. బ్రెజిల్లో అయితే నూతన సంవత్సర వేడుకల కోసం ప్రజలు చాలా ప్రత్యేకమైన పనులు చేస్తున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా ప్రత్యేకమైన లోదుస్తులు ధరిస్తారట ఇక్కడ. ఇలా చేయడం వల్ల రాబోయే సంవత్సరంలో అదృష్టం కలిసొస్తుందని ఇక్కడి ప్రజలు నమ్ముతున్నారు. నెక్స్ట్ ఫిన్లాండ్. ఫిన్లాండ్లో ప్రజలు రాబోయే సంవత్సరంలో జరగనున్న విశేషాల గురించి ముందే ఊహించే ప్రయత్నం చేస్తారట. కరిగిన టిన్ను నీటిలో ముంచి ఆ లోహం గట్టిపడిన తర్వాత లోహానికి ఆకారంగా మార్చే ప్రక్రియ చేపడతారు. ఈ లోహం గనక గుండె లేదా ఉంగరం ఆకారం తీసుకుంటే జరగబోయే వివాహాన్ని సూచిస్తుందట. ఇక మరోవైపు మెటల్ ఓడ రూపాన్ని గనక తీసుకుంటే అది ప్రయాణంతో ముడిపడి ఉందని భావిస్తారట. ఇక వీటికంటే వింతగా ఉండేది ఒకటి చెప్పనా? స్పెయిన్ దేశంలో కొత్త సంవత్సరం రోజున పాటించే సాంప్రదాయం కాస్త భిన్నంగా ఉంది. న్యూ ఇయర్ అర్ధరాత్రి 12 గంటలకు 12 ద్రాక్షలను తినే సాంప్రదాయం ఉందట. ఇలా చేయడానికి ఓ రీజన్ కూడా ఉంది. 12 ద్రాక్షలు అంటే 12 నెలలు. ద్రాక్షలు రాబోయే సంవత్సరంలో ఒక్కో ద్రాక్ష పండు ఒక్కో నెల అదృష్టంతో ముడిపడి ఉందని వీరు భావిస్తారట. ఇక నెక్స్ట్ డెన్మార్క్. డెన్మార్క్ ప్రజలు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ కలిసి తలుపుల వద్ద పాత ప్లేట్లు, గ్లాసులు విసిరేసి కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్తారట. ఈ విధంగా చేయడం వల్ల చెడు ఆత్మలు అదృశ్యమవుతాయని డెన్మార్క్ ప్రజల నమ్మకం. ఎవరింటి గుమ్మం వద్ద విరిగిన పాత్రలు ఎక్కువగా పేరుకుంటే ఆ ఇంట్లోని సభ్యులకు అంత మంచి జరుగుతుందని నమ్ముతారట. ఇక ఫైనల్లీ న్యూ ఇయర్ సందర్భంగా అమెరికాలో జరిగే కోలాహలం అంతా ఇంత కాదు. ప్రతి అమెరికా ప్రజలు టీవీలకు, ఆన్లైన్లకు అతుక్కుపోతారు. కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్తూ ప్రత్యేకంగా రూపొందించిన బాల్ను 31st రాత్రి 1 టైమ్ స్క్వేర్ పై నుంచి 11:59 డ్రాప్ చేస్తారు. 1908 న్యూ ఇయర్ కు welcome చెప్పే టైంలో 1907 డిసెంబర్ 31st తొలిసారి బాల్ డ్రాప్ ఈవెంట్ జరిగింది. బాల్ డ్రాప్ కు ముందు సంగీతకారుల ప్రదర్శన, లైవ్ ఎంటర్టైన్మెంట్స్ ఈవెంట్స్ ఉంటాయట. ఇక ఈ ఈవెంట్ను తొలిసారి న్యూయార్క్ టైమ్స్లో న్యూస్ పేపర్ యజమాని అడాల్ఫ్ ఓట్స్ నిర్వహించారు. బంతిని Art Crafts Trust Consultants company రూపొందించింది. డిసెంబర్ 31, 1907న మొదటిసారి బాల్ డ్రాప్ నిర్వహించబడింది. బాల్ డ్రాప్ ఈవెంట్లో బాల్ డిజైన్ను ఇప్పటికీ 4 సార్లు ఆధునీకరించారట. తొలినాళ్లలో ఈ బాల్ 5 అడుగులు అంటే 1.5 మీటర్ల వ్యాసం కలిగి ఉండేది. ప్రజెంట్ ఈ బాల్ 12 అడుగులు 3.8 మీటర్ల వ్యాసం కలిగి ఉందట. దీనిని చెక్క, ఇనుముతో తయారు చేసేవాళ్ళు. ఇది దాదాపు 100 బల్బులతో ప్రకాశిస్తుంది. దీనిలో ఏకంగా 3200 LED బల్బులను ఉపయోగిస్తున్నారట.